I'm Radhika, psychologist and counsellor. November 3 నుంచి 7th వరకు International Stress Management Awareness Week అండి. అంటే అందరికీ కూడా stress గురించి అవగాహన కలిగించడం దీని ఉద్దేశం అనమాట. సో ఈ సందర్భంగా నేను stress గురించి ఒక చిన్న వీడియో చేస్తున్నాను, చూసేయండి. stress లేనిది ఎవరికి చెప్పండి? పిల్లలకా, పెద్దవాళ్ళకా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకా, హోమ్ మేకర్స్కా, ఎవరికైనా ఉంటుంది. సో దాన్ని పూర్తిగా తీసేయడం కాదు, ఎలా రెగ్యులేట్ చేయాలో చూద్దాము. మీ బాడీని, ఫిజికల్ బాడీని ఎలా అయితే కేర్ చేస్తారో ఈ stress management week సందర్భంగా మీ మైండ్ని కూడా అంతే కేర్ చేయండి. stress అంటే పెద్ద భూతమేం కాదండి. ఒక లిటిల్ అమౌంట్ ఆఫ్ stress అనేది ఎప్పుడు మనల్ని మోటివేట్ చేస్తూ ఉంటుంది, మన పనులు కరెక్ట్గా ఇన్ టైంలో అయ్యేలాగా చేస్తుంది. కానీ ఎప్పుడైతే అది మన రెస్ట్లెస్నెస్ కారణమయ్యి ఒక మోతాదు దాటిపోతుందో అప్పుడే దానివల్ల మన నిద్ర డిస్టర్బ్ అవుతుంది, కాన్సన్ట్రేషను, మన రిలేషన్షిప్స్, ఈవెన్ మన ఫిజికల్ హెల్త్ కూడా కేవలం stress వల్ల కూడా పాడైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ హోమ్ మేకర్స్ని తీసుకుంటే పొద్దున్నే ఉన్న వాళ్ళ బిజీ అవర్స్, ఇంకా చుట్టూ ఉన్న వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వటం వాళ్ళకి అదో పెద్ద stress. ఆఫీస్కి వెళ్ళే జెంట్స్ని తీసుకుంటే వాళ్ళ డెడ్ లైన్స్, టార్గెట్స్, చుట్టూ ఉన్న వాళ్ళతో కాంపిటీషను, ఇది పిల్లలకి exam stress, school achievements, test stress, ఇలాంటివన్నీ కూడా. సో stress అనేది అన్ని చోట్ల ఉంది, దాన్ని మనం పూర్తిగా తీసేయలేం. బట్ ఎలా రెగ్యులేట్ చేసుకోవాలి, ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలనేది మాత్రం తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు ఆ 3 టెక్నిక్స్ చూద్దాం stress మేనేజ్మెంట్కి. ఫస్ట్ది 3 minute pause. అంటే మీకు ఎప్పుడైతే ఓవర్ హెల్మింగ్గా అనిపించి stress ఎక్కువైంది, బ్రీత్ చేసుకోవడం కూడా కష్టంగా అనిపిస్తుంది అన్నప్పుడు ఒక్క నిమిషం ఆగి పాజ్ తీసుకుని breathing, slow breathing, deep breathing practice చేయండి. ఇలా చేయడం వల్ల 3 సార్లు డీప్ బ్రీతింగ్ ప్రాక్టీస్ చేయడం వల్ల మీ మైండ్ ఫస్ట్ కామ్ అవుతుంది, మీకు వచ్చిన స్ట్రెస్ని, ఓవర్ థింకింగ్ని ఒక్క నిమిషం ఆపేస్తుంది. ఆ చిన్న పాజే మీకు థాట్ మార్చేలాగా చేస్తుంది అనమాట. Second one stretching. మీ బాడీలో stress అనేది ఏదో ఒక పార్ట్లో స్టోర్ అయ్యి ఉంటుంది. సో మీరు ఇలా neck movements side to side చేయడం, ముందుకి వెనక్కి చేయడం, షోల్డర్స్ ఇలా మూమెంట్ ఇవ్వడము, ఒక 2 నిమిషాలు ఎక్కడన్నా వాక్ చేసి రావడము, అంటే ఫిజికల్ మూమెంట్ వల్ల బ్రెయిన్కి మీరు రిలాక్స్డ్గానే ఉన్నారు, ఎక్కువ స్ట్రెస్లో లేరు అన్న ఫీలింగ్ సిగ్నల్ వెళ్తుందనమాట. థర్డ్ షిఫ్టింగ్. అంటే మీరు వర్క్ మొత్తం అయిపోయి ఇంటికి వెళ్ళారు అనుకున్నాక హ్యాండ్ వాష్ చేసుకోవడం, ఫేస్ వాష్ చేసుకోవడం, అంటే మీ మోడ్ మార్చుకోవడం, మీరున్న ప్లేస్ని పొజిషన్ మార్చుకోవడం, ఒక ఎరోమా క్యాండిల్ వెలిగించుకోవడం, పిల్లలైతే చదువుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒక 5 minutes music వినడం, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించడం ద్వారా మీ స్ట్రెస్ని మీరు మేనేజ్ చేసుకోగలుగుతారు.
ఇంకా లాస్ట్ టిప్ జర్నలింగ్ అండి. రోజు పడుకునే ముందు ఒక 5 నిమిషాలు ఆ రోజు మొత్తంలో మీకు స్ట్రెస్గా అనిపించిన ఫ్యాక్టర్స్ ఏంటి, మీకు థ్యాంక్ఫుల్గా గ్రాటిట్యూడ్గా అనిపించిన ఫ్యాక్టర్స్ ఏంటి, ఇవన్నీ కూడా రాసుకోగలిగితే మీకు అంత ఎమోషనల్ లోడ్ ఉండదు బ్రెయిన్ మీద. సో పడుకునేటప్పుడు ప్రశాంతంగా క్లియర్ థాట్స్ తోటి నిద్రపోగలుగుతారు. గుర్తుంచుకోండి, stress అనేది డస్ట్ లాంటిదండి. దాన్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోకపోతే పేరుకుపోతూ ఉంటుందన్నమాట. సో ఎప్పటికప్పుడు స్ట్రెస్ ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేసుకుని వాటిని మేనేజ్ చేసుకుంటూ ఉంటే మీ మైండ్ డస్ట్ ఫ్రీగా రిఫ్రెషింగ్గా ఉంటుంది. సో ఇప్పుడు అర్థమైంది కదా స్ట్రెస్ని ఎంత ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మరిన్ని విషయాల కోసం నన్ను ఫాలో అవుతూ ఉండండి. Thank you.